రే బావా, నేను అనాథన్ రా.
రేయ్, నేను అనాథన్రా. అరే, నేను అనాథని.
ఒకటే ముద్దు, కొంచెం ఇక్కడ పెట్టు.
నేను అనాథన్ రా.
అడిగి పెట్టి చైనా బజార్. అట్లా కాదురా, చిన్నప్పుడు సంధి నీకు ఇంతగానో హెల్ప్ చేసిన కదరా. నువ్వు రాసే ప్రతి బుక్ శ్రావణికి అంకితం ఇస్తావా?
రే నన్ను ఏమన్నాను కానీ శ్రావణి గురించి ఒక్క మాట కూడా అంటే ఊరుకోను. అవును, వదిలేసి వెళ్ళిపోయింది, కానీ ఏదో రోజు తప్పు తెలుసుకుని మళ్ళీ తిరిగి వస్తాను నమ్మకం నాకుంది.
వస్తుంది.
రే శ్రావణి అంటే గుర్తొచ్చింది, ఈరోజు పొద్దున్న ఇంటికి 5 లేడీస్ వచ్చారు. బాగా ప్రతీకారం బుర్ర తినేశారు. కానీ అందులో ఒక లేడీ ఉందిరా, హార్ట్ అంటే హార్ట్.